ప్రస్తుతం యూత్ అది ప్రేమ అవనివ్వండి, వ్యామోహం అవనివ్వండి, అది పార్కుల్లో కానీ రోడ్ల మీద కానీ అంటే కొన్ని రోత పుట్టించే చర్యలు కూడా జరుగుతూ ఉంటాయి. వాటిని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది మేడం?
నేను చాలా సార్లు నా వీడియోస్ మీరు చూసే ఉంటారు. నేను బహిరంగంగా వాళ్ళని కోప్పడిన విషయాలు చాలా ఉన్నాయి. నేను ఇక్కడ ఇదే చెప్తున్నాను కదా తల్లి, ఫస్ట్ లో నాకు చాలా కోపం వచ్చేది వాళ్ళ మీద, చాలా బాధ అనిపించేది. తర్వాత ఏం చేశాను అని అంటే, ఇలా కోప్పడిన తర్వాత చాలా మంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని గెస్ చేశారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కొంతమంది బాగుపడ్డారు. బట్ కానీ కొన్ని కొన్ని జీవితాల్లో నాకు అనిపించింది, అరే నేను ఇలా మాట్లాడటము ఓకే, నేను హెచ్చరికలు చేస్తున్నాను, కానీ అగైన్ నా వంతు నేనేం చెయ్యాలి అని అంటే అసలు ఈ పరిస్థితులు ఎందుకు, ఇవి ఎందుకు దారి తీస్తున్నాయి, ఇవి ఎందుకు వెళ్తున్నాయి ఇటువైపు అని చెప్పేసి అని నేను తెలుసుకోవాల్సిన బాధ్యత నాకుంది. యాజ్ ఎ జర్నలిస్ట్ గా, యాజ్ ఎ మదర్ గా, యాజ్ ఎ సోషల్ రిఫార్మర్. అంటే ఇవాళ నా ఇన్ఫ్లుయెన్స్ జనం మీద చాలా ఉంది కాబట్టి నేను ఏం చెప్పినా జనం ఏం చెప్తుందో విందాము అనేటటువంటి సిచ్యువేషన్ లో ఇవాళ జనాలు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని నేను ఖచ్చితంగా తరచి చూడాల్సింది. నేను ఈ యూత్ నందరినీ కూడా ప్రశ్నించడం జరిగింది చాలా వరకు నాకు కనపడినటువంటి విషయాలన్నిటిలో. ఇందాక నేను మీకు చెప్పినటువంటి సంఘటనలే, వాళ్ళ మీద అనవసరమైనటువంటి ప్రెషర్స్. ఇంకొకటి ఏంటంటే ఆడపిల్లని ఏమండి, మనం వస్తువులు ఒక రింగ్ కొనుక్కున్నాం, ఒక బంగారపు వస్తువు కొనుక్కున్నాం, ఒక డైమండ్ కొనుక్కున్నాం, లేకపోతే ఇంకేదైనా ఒక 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 ఆర్నమెంట్ కొనుక్కున్నాం అంటే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతాం చెప్పండి? తీసుకెళ్ళి భద్రంగా బీరువాలో దాస్తాం, దానికి ఒక తాళం వేస్తాం, ఆ తాళాన్ని మరి ఇంకొక చోట పెడతాం, మళ్ళీ దానికి తాళం వేస్తాం. విలువైనటువంటి వస్తువునే దొంగలు తీసుకెళ్లిపోతారు అని ఒక చిన్న భయంతో మనం అంత రక్షణని మనం ఒక వస్తువుకి ఇస్తున్నప్పుడు ఆడపిల్ల ఆకర్షణతో కూడుకున్నటువంటి ఆడపిల్లలకి మనం ఎంత భద్రత ఇవ్వాలి అమ్మా? ఎంత భద్రత ఇవ్వాలి? వాళ్ళు చదువులు అందరూ చదివేయాలండి, చదువులు వెళ్ళిపోవాలండి, అక్కడికి వెళ్ళిపోవాలండి, ఇక్కడికి వెళ్ళిపోవాలండి, ఏం చేస్తామండి అంటున్నారు. నేను అడుగుతున్నాను, మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలుసా? ఇవాళ నా దగ్గరికి వచ్చే డివోర్స్ కేసులు నాకు తెలుసమ్మా, ఎంత మనోవేదన నాకుందో నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళని చెప్తున్నాను కదా, గాలిపటానికి ఎప్పుడూ కూడా ఆ కింద సూత్రం పట్టి ఆ గుంజి ఎగరేసేటటువంటి వాడి టాక్టివ్నెస్ లో ఉంటుంది. ఎందుకంటే వేరే గాలిపటం యొక్క కట్ట పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ బిడ్డల్ని బయటికి పంపించినా కూడా వాళ్ళ యొక్క రక్షణ సంరక్షణ వీళ్ళ చేతుల్లో ఉంటేనే ఆ పిల్లల్ని బయటికి పంపించండి. వాళ్ళు ఎన్ని జరుగుతున్నాయో తెలుసా? వాళ్ళు ఎందుకు కాపురాలు నిలబడటం లేదో తెలుసా? ఎందుకంటే they have past. వాడితో తిరిగింది, వీడితో తిరిగింది, వాడితో. ఎందుకంటే ఏ ఆడపిల్ల, ఏ మగ పిల్లవాడు, ఏ అమ్మాయి పరిచయమైనా వీళ్ళే నాకు జీవితంలో అనుకుంటారు. కానీ 4 రోజులు పోయిన తర్వాత ఇంతకంటే బెటర్మెంట్ వస్తుంది, ఇంతకంటే బెటర్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఇవాళ మన జీవితాలన్నీ ఎలా అయిపోయినాయి అంటే వస్తువులు ఎలా కొనుక్కుంటే మనం గొప్ప వాళ్ళు అవుతామా అనేటటువంటిది చూపిస్తున్నారు. కానీ సమాజంలో మానవత్వంతో ఎలా ఎదిగి పక్కవాడికి ఎలా సహాయం చేసి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, ఈ విశ్వానికి నేను వచ్చినందుకు నాకు ఇచ్చిన అసైన్మెంట్ ఎలా పూర్తి చేసుకోవాలి అనేటటువంటి తత్వంలో ఎవ్వరూ లేరు, ఖచ్చితంగా ఎవరూ లేరు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు డబ్బుకి దాసోహం అంటాను నేను, డబ్బుకి బానిసలు అంటాను నేను. ఆ బానిసత్వంలో, ఆ దాసోహంలో ఎవరైనా దీన్ని ఖండించండి, తిట్టుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ నేను చెప్తున్నాను, ఎంత భయంకరమైనటువంటి మానసిక వ్యాధుల్ని, ఇలాంటి ఈ యొక్క రిలేషన్షిప్స్ ని నాశనం చేసుకుని డబ్బు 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 అనేటటువంటి పిచ్చలో పడిపోయి ఈ దాష్టికాలన్నింటినీ తెచ్చుకుంటున్నారు.